వీళ్ళు పంజాలు వేస్తారే, కోడి పంజాలు, వాళ్ళు కూడా మమ్మల్ని ఇక్కడ తీసి వదిలేసి కోడి పంజాలు మా వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ప్రతి పనికి మేము ఇద్దరే చేయాల్సిందే. ఇప్పుడు దాకా అందరు చేశారు, కానీ గవర్నమెంట్ నుంచి ఇప్పుడు దాకా మాకు ఏం సాయం రాట్లా. అది మీరు చేయండి, ఏమేమి కావాలా.
సార్ అక్కడ ఉన్నాయి ఆవులు. అందులో 140 అనిమల్స్ ఏమో అంటే డొనేట్ చేసినవి, ఎక్కడెక్కడ వదిలేసినవి అన్నీ కూడా వీళ్ళు తీసుకొచ్చి వాటిని సేవ్ చేసి వాటికి ఫీడింగ్ ఇవన్నీ ఇస్తుంటారు సార్. 10,000 10,000 కూడా ఉంటాయి.
వాళ్ళు మళ్ళీ ఎత్తుకెళ్ళిపోతున్నారు కదా.
పందె ఎక్కువ సార్. అంటే పోలీసుల ద్వారా వస్తుంది ఇక్కడికి, అందుకని ఇంకా వాళ్ళకి నో కన్సర్న్.
అంతేనా?
పట్టుకున్నప్పుడు ఇస్తారు.
మీరు ఎవరినో డిపెండ్ చేయండి.
అలాగే
ఏదమ్మా అమ్మ తల్లి అని చెప్పి
పావురాలు కూడా తీసేస్తాం సార్.
वो तो खाएंगे ना।
కల్లూరుపల్లి హౌసింగ్ కాలనీ దగ్గరగా ఇప్పుడు కొత్తగా ఇక్కడ అఫోర్డబుల్ హౌసింగ్ కూడా వస్తుంది. ఇక్కడ ఈ మహావీర్ జైన్ పశు సేవా కేంద్రం ఇది 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ పశువుల్ని, పక్షుల్ని, కుక్కల్ని, స్ట్రే డాగ్స్, ఈ దెబ్బతిన్న పక్షులు, ఇటువంటి వాటన్నిటిని వీళ్ళు ఇక్కడ సంరక్షిస్తూ ఉంటారు. ఇది నేను ఇక్కడ విజిట్ చేసినప్పుడు నిజంగా ఆశ్చర్యం, వీళ్ళ ఆ సేవా తత్పరత మాటల్లో చెప్పలేనిది. ఇక్కడ దాదాపు 150 ఆవులు ఉన్నాయి. రోడ్ల మీద తిరిగి దెబ్బలు తగిలిన వాటిని అన్నిటి ఇక్కడ తీసుకొని వచ్చి ట్రీట్ చేయటం. 280 కుక్కలు ఉన్నాయి, 480 పావురాలు ఉన్నాయి, 68 కోళ్ళు ఉన్నాయి, గొర్రెలు ఒక 6 ఉన్నాయి, కుందేళ్ళు ఒక 12 ఉన్నాయి. సపోజ్ కోళ్ళ పందెంలో ఆ కత్తి ఘాటుకి దెబ్బతిన్నది కోళ్ళు, అటువంటి తెచ్చి ఇక్కడ వదిలేస్తున్నారు. వీళ్ళు వాటికి ట్రీట్మెంట్ చేయించి కాపాడుతున్నారు. ఈ పశువులకి ఇక్కడ గ్రౌండ్ వాటర్ ఉప్పు నీళ్ళు ఉన్నాయి, ట్యాంకర్లు పెట్టి తోలిస్తున్నారు. ఈ ఏవైతే కుక్కలు రోడ్ల మీద ఉండేసి దెబ్బతినవి, లేకపోతే వాటికి ఏదైనా ఇంజురీస్ అయినవి వాటన్నిటిని తీసుకుని వచ్చి ఇక్కడ కాపాడుతున్నారు. దీంట్లో ప్రధానంగా ఇందిరాబెన్ జైన్ గారు, కాంతిబెన్ జైన్ గారు, వీళ్ళిద్దరు మహిళలు ఇంత పెద్ద సర్వీస్ చేయటం, వాళ్ళ కైండ్ హార్ట్ అది మాటల్లో చెప్పలేనిది. ఇప్పుడు ఇక్కడ మేము గవర్నమెంట్ నుంచి 5 acres వీళ్ళకి అలాట్ చేయడం జరిగింది. Animal husbandry department fencing work చేసినారు. ఒక 2 లక్షల 2.6 lakhs పెట్టి వీళ్ళు కొన్ని సమస్యలు చెప్పారు.
2.6.
మేము యానిమల్ హస్బెండరీ నుంచి పశువులు మేత, సైలేజ్ ఇవన్నీ ఫ్రీగా ఇస్తుంటాం.
బాబు.
అటువంటివన్నీ ఇక్కడ ఇచ్చే విధంగా నేను ఇప్పుడే డీడీతో మాట్లాడాము. డెఫినెట్గా వీళ్ళకి ఎంతవరకు గవర్నమెంట్ నుంచి సపోర్ట్ చేయగలమో చేస్తాము.